హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. ఏమండి, నేను మొన్న డబల్ బెడ్రూమ్ గురించి చెప్తానన్నా కదా, జవహర్ నగర్ డబల్ బెడ్రూమ్ అండి. ఏం లేదు, అంతకుముందు అందరం కలిసి గ్రూప్ చేసి అందరం అందరం కలిసి వెళ్ళి మాట్లాడదాం అనుకున్నాం కదా. ఇప్పుడు ఆ పని లేదండి మనకు. ఎందుకంటే మన జిహెచ్ఎంసీ సార్కి, పెద్ద సార్కే ఫోన్ చేశాను నేను. అంటే నేను అంతకుముందుకి గృహప్రవేశం నేను ఒక్కదాన్ని ఒక వీడియో ఉంది కదా, ఆ సార్కి ఫోన్ చేస్తే ఆ సారు అప్పట్లో నాకు పర్మిషన్ ఇచ్చిండు కదా. మళ్ళీ అదే సారికి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఆ సార్ ఉండి నేను ఎన్ని గంటలు చేసినంటే సిక్స్ ఓ క్లాక్ ఏమో చేసిన సాయంత్రం. అంటే నాకు అప్పుడే గుర్తుకొచ్చింది. ఆ టైంలో ఫోన్ చేస్తే అసలు పాపం ఎత్తిండు సార్. ఎప్పుడు చేసినా ఫోన్ అయితే ఎత్తుతాడు, కానీ నాకు అక్కడ సిగ్నల్ లేక అసలు వినబడలేదు అసలు. పాపం సార్ మాట్లాడుతున్నాడు, నాకు ఇంత వినబడలేదు అసలు. ఇంకా మొత్తం కట్ చేసిన. మళ్ళీ తెల్లారి మళ్ళీ ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఏంటమ్మా నువ్వు ఫోను ఏ టైం పడితే ఆ టైం ఫోన్ చేస్తావా అంటుండు సారు. అయితే ఏం ఎందుకు సార్ మీరు కోప్పడకండి సార్ అని నేను అన్నా. ఎందుకు ఎందుకు సార్ అట్లా అంటున్నారంటే, లేదమ్మా ఎందుకు ఊకే ఫోన్లు చేస్తారు మాకు, మీకే మేము ఫోన్ చేస్తామన్నాం కదా, ఎన్నిసార్లు చెప్పాలి, అట్లా టెన్షన్ పడితే ఎట్లా, మీకు చేతులు పట్టన్నాక మీకు ఎందుకు అంత టెన్షన్ అవుతుంది, అందరితో పాటు కదా ఇప్పుడు చెయ్యాలంటే మామూలుగానా ఎన్ని ఉన్నాయి చేసేటి, ఒక్కొక్క రూమ్ చూసుకోవాలంటే ఏమున్నాయి అవన్నీ చూసుకోవాలి కదా మేము కూడా అని ఆ సార్ చెప్పిండనమాట. మీరేం టెన్షన్ పడకండి, ఈ వారం పది రోజులలో కరెంటు పెట్టిస్తాము, ఆ కరెంట్ అయిపోయేసరికి థర్టీ డేస్ పడుతుందంట, నెల రోజులు పడుతుందంట మనకి సార్ చెప్పిండు. అయితే స్టార్ట్ చేస్తామమ్మా, మీరు ఏం టెన్షన్ పడకండి, మేము ఫోన్ కాల్ చేస్తాం కదా ఊకే చేయకండి, ఎందుకంటే మేము వర్క్లో ఉంటాము, పెద్ద పెద్ద సార్ల నుంచి మాకు ఫోన్స్ వస్తుంటాయి కదా, ఊకే అలా ఫోన్ చేయకూడదు అని చెప్తే ఇక సర్లే సార్ thank you అని చెప్పేసి పెట్టేసిన. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా ఫ్రెండ్ ఒక ఆమె ఫస్ట్ డ్రా ఫస్ట్ డ్రాలో వాళ్ళకి కూడా ఇల్లు వచ్చింది అనమాట. ఫస్ట్ వాళ్ళకే వచ్చింది, సెకండ్ మనకు వచ్చింది, థర్డ్ వేరే వాళ్ళకి కదా. అయితే ఫస్ట్ వాళ్ళకి మొన్న ఫోన్ చేశారంట. అంటే సండే సండే వాళ్ళకి మీటింగ్ జరుగుతుందంట, కానీ పాప మాకు తెలియదంట. అంటే అట్లా మీటింగ్ పోయిన ఆదివారము ఈ ఆదివారం మూడు వారాల నుంచి పెడుతున్నారంట, కానీ కొందరు కొందరు ఫోన్ నెంబర్స్ లేక తెలిసిన వాళ్ళు మాత్రమే వెళ్ళిండ్రంట మీటింగ్కి. అయితే నిన్న అమ్మాయికి కూడా, నిన్న సండే కదా, నిన్న అమ్మాయికి కూడా ఎవరో సార్ వాళ్ళు ఫోన్ చే తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారంట. ఫోన్ చేసి ఫలానా కాడికి వచ్చి అక్కడికి వచ్చేయండి, డాక్యుమెంట్స్ పెట్ పట్టుకొని, అంటే ఇదివరకు పట్టా ఫోటోలు ఇంకేమేమో చెప్పారంట. సరే అవన్నీ పట్టుకొని వెళ్ళారంట వాళ్ళు. అయితే వాళ్ళు ఏమని మీటింగ్ పెట్టిల్లనమాట, సండే కదా నిన్న మీటింగ్ పెట్టారంట. మీటింగ్ అయిపోయినాక ఆమె నాకు ఫోన్ చేసింది, ఏందబ్బా మీకు ఏమని చెప్పారా, మా వాళ్ళ పిన్నికి అక్కడే వస్తుంది. అయితే ఆమె చెప్పిందనమాట, మీకు ఏమైనా ఫోన్ కాల్ వచ్చిందా అది ఇది అంటే, మాకేం రాలేదబ్బా అంటే, మాకు వచ్చిందబ్బా, నేను అక్కడే ఉన్నా, డబల్ బెడ్రూమ్ కాడే ఉన్నా, ఇక్కడ మీటింగ్ జరుగుతుంది, మాకు ఈ ఇరవై వరకు మాత్రం కరెంటు పెడతారంట, తర్వాత ఫస్ట్ వరకు గృహప్రవేశం ఉంటుందంట మాకు అని చెప్పింది ఆమె. అంటే ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ డ్రా డ్రా తీసిన వాళ్ళది మాట ఇది. అయితే వాళ్ళ మెయింటైనింగ్ అవన్నీ మాట్లాడంట. అయితే అక్కడ వాళ్ళకంట మెయింటైనింగ్ ఖర్చు అంట నెలకొచ్చి ఐదు వందల యాభై రూపాయలంట. మళ్ళా అవన్నీ చెప్పారంట వాళ్ళ మీటింగ్లో. ఐదు వందల యాభై మెయింటైనింగ్ ఖర్చు ఉంటుందంట. ఇంకా అవన్నీ మంచిగా మీటింగ్లో అవన్నీ చెప్పారంట. ఫస్ట్ తారీఖు వరకు అంత కరెంట్ మొత్తం అయిపోతుందంట. అందరు వచ్చినాకనే వాటర్ అనేది వాళ్ళకి ఇప్పుతారంట. వాటరు అవన్నీ వాటర్ కూడా వాటర్ ఉంటుంది కదా, అవన్నీ వాళ్ళు వచ్చినాకనే ఇప్పుతారంట, స్టార్ట్ చేస్తారంట. ఆ ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి చెప్పింది నిన్న. ఇంకే అయితే ఇది చెప్పాలనుకున్నా కదా. అయితే మనది మనము గ్రూప్ క్రియేట్ చేసుకోవడం కాదంట. అది ఎట్లా అంటే వాట్సాప్లో ఫస్ట్ దాన్ని ఏమంటారు అయితే బ్లాక్ నెంబర్లు బ్లాక్ నెంబర్ వైజ్గా ఉంటుందంట. ఇప్పుడు ఫస్ట్ మాది ఫస్ట్ బ్లాక్ నెంబర్ వన్ కదా మాది, అట్లా వన్ టూ త్రీ అట్లా ఆ విధంగా ఉంటుంది కదా. అయితే వాళ్ళ గ్రూప్ అట్లా క్రియేట్ వాళ్ళే క్రియేట్ చేస్తారంట వాళ్ళకి గ్రూప్ గ్రూప్ ప్రకారం. మా ఫ్రెండ్ చెప్పింది నాకు నిన్న. అందుకనేసి మనకు కూడా సేమ్ సేమ్ ప్రాసెస్ ఉంటుంది. అయితే మనం ఏమనుకున్నామో మనకి మనం మనం అందరం కలిసి గ్రూప్ క్రియేట్ చేసుకొని అందరం కలిసి సార్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కదా, అవన్నీ ఇప్పుడు అవసరం లేదంట. సార్ ఉండి అన్నీ ఎందుకమ్మా అంత టెన్షన్ పడుతున్నారు, అన్నీ చేస్తున్నారు, ఇంకా ఇంకా వర్క్ జరుగుతుందట మన దగ్గర, ఇంకా చిన్న చిన్న ఉన్నాయంట కదా, కొన్ని కొన్ని ఉన్నాయట. అవన్నీ చేసినాక కరెంట్ స్టార్ట్ చేస్తారట మనకి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా అన్ని వీడియోస్ కావాలంటే గంట సింబల్ నొక్కండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే లైక్ అనేది ఖచ్చితంగా కావాలండి, లైక్. ఎందుకంటే ఈ వీడియో చాలా మందికి వెళ్ళిపోతుంది కదా, మన గ్రూపు అంటే మనం జవహర్ జవహర్ నగర్ కదా, వాళ్ళకి తెలుస్తుంది కొందరికి, అలా అనేసి నేను పెడుతున్నాంటే. ఇంకోటి ఏంటంటే ఇట్లా గ్రూపులు మనము మనం గ్రూప్ క్రియేట్ చేసుకోవడం కదా, సారే మనకి ఫోన్లు చేస్తారంట. ఫోన్ ఫోన్ చేసినాక ఇప్పుడు ఫస్ట్ మాకు బ్లాక్ నెంబర్ వన్ కదా, ఇప్పుడు బ్లాక్ నెంబర్ వన్ వాళ్ళందరికీ ఒకసారి ఫోన్ చేసి ఒకసారి అప్పట్లో మనకి పట్టా ఇచ్చిన తెల్లారి బ్లాక్ నెంబర్ వన్ వాళ్ళు రావాలి, తర్వాత టూ అట్లా త్రీ అట్లా చెప్పారు కదా, సేమ్ ప్రాసెస్ ఉంటుందంట మనకు కూడా. మనం మనం అప్పుడు మనం ఏమనుకున్నామంటే అందరం కలిసి గ్రూప్ క్రియేట్ చేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాం. అవన్నీ ప్రాబ్లమ్స్ ఏముందట అవి ఆఖరి మనకి సార్ వాళ్ళకి కొంచెం మనీ చేస్తున్నారు కదా, వాళ్ళకి కూడా మనీ అనేది ఇంకా కాలేదంట. మనీ అయినాక స్టార్ట్ చేస్తారంట. అంటే టెన్ డేస్ లోపల అయిపోతాయి అంట ఆ ప్రాసెస్ కూడా. అది చెప్పడానికి అండి నేను వీడియో తీసిన. అందు ఏం లేదు, మనకు కూడా గ్రూప్ వైజ్గా చేస్తారంట. ఫస్ట్ డ్రా వాళ్ళకి మాత్రం అలా మెయింటెనింగ్ ఖర్చు అవన్నీ చెప్పేశారంట. నెక్స్ట్ సారి నెక్స్ట్ మనదే, సెకండ్ వాళ్ళదే. అయితే సార్ ఫోన్ చేస్తామని చెప్పారండి. టెన్షన్ పడవలసిన అవసరం లేదు మనకి. కాకపోతే కొంచెం వెనక ముందు అవుతుందంట. అంటే మనకి కూడా కొన్ని కొన్ని చాలా వర్క్ ఉందంట చేసేది. ఇంకా వారం పది రోజులు వర్క్కే సరిపోద్దంట. వర్క్ స్టార్ట్ అయినాక తర్వాతకి కరెంట్ స్టార్ట్ చేస్తారంట సార్ వాళ్ళు. టెన్ ఫిఫ్టీన్ డేస్ పడుతుందమ్మా, అటు ఇటు వన్ మంత్. ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ అంటే మనకి థర్టీ ట్వంటీ డేస్లలో మనకు కూడా అయ్యేటట్టుంది. సార్ అయితే ట్వంటీ సెవెన్ డేస్లో కరెంటు పెట్టుడు అయిపోతుందమ్మా అని చెప్పిండు సార్ అయితే నాకు. మనకి ట్వంటీ డేస్ అంటే మనకి జూలై ట్వంటీ ఫైవ్ వరకు ఇస్తారేమో మనకి. వాళ్ళకి ఫస్ట్ తారీఖు కదా, మనకి ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు ఇస్తారనుకుంటా మనకి. లేకపోతే ఆగస్ట్ ఫస్ట్ వరకు అయితే తెలియదు. అయితే సార్లే ఫోన్ చేస్తారట మనందరికీ, ఫోన్ చేసి చెప్తారంట. మనం ఇక టెన్షన్ పడని అవసరం లేదు. ఇక మనకైతే మెయింటెనింగ్ ఖర్చు అయితే వాళ్ళకైతే ఐదు వందల యాభై రూపాయలంట. మరి మనకెంత తీసుకుంటారు? మనకు కూడా మీటింగ్లు పెడతారంట, ప్రతి సండే మీటింగ్లు ఉంటాయంట. ఆ మీటింగ్లకు మాత్రం కంపల్సరీ వెళ్ళాలంట. అయితే ఆమె మళ్ళీ ఫోటో మనం పట్ట అంట, అంటే కరెంటు మళ్ళీ కరెంటు మీటర్లు పెట్టేటప్పుడు మళ్ళా కొన్ని డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలంట. అంటే మనం ఫస్ట్ స్టార్టింగ్లో మనకి పట్టా ఇచ్చారు కదా, పట్టా ఒకటి, ఫోటోలు అంట, పట్టా అంట, ఫొటోస్ అంట, అవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. నాకు అమ్మాయి చెప్పింది కాబట్టి మీకు చెప్తున్నా నేను. ఇక మనకి ఏ టైంలో ఫోన్ వచ్చేదో తెలియదు, అందుకే అందరు ఫోన్లు మాత్రం స్విచ్ ఆఫ్ చేసుకోకుండా ఉండండి. ఒకవేళ నెంబర్ తెలిసిన వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే ఇట్లా కాంటాక్ట్ కాండి ఒకరికొకరు, ఎందుకంటే ఫోన్లు వచ్చినాయి అనుకో వాళ్ళకు కూడా చెప్ చెప్తారు కదా అట్లా అనేసి. నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఒకవేళ నాకు రాగానే వాళ్ళకి చెప్తా, వాళ్ళు వాళ్ళు చెప్పుకోవడం అట్లా ఉంటుంది అనమాట. ఓకేనా? కానీ అందరికి ఇస్తారంట అండి, టెన్షన్ పడిన అవసరం లేదు. మనం గ్రూప్ కూడా చేసుకోని అవసరం లేదు, వాళ్ళే ఫోన్ చేసి గ్రూప్ క్రియేట్ చేస్తారంట వాట్సాప్లో. వాళ్ళు మనం పోయేటప్పుడు మనము నెంబర్ ఇస్తే గ్రూప్ క్రియేట్ చేస్తారంట. అందుకనేసి ఇక అక్కడ మనకి ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఇక ఫోన్లు అయితే రెడీ పెట్టుకోండి. ఈ ఈ మాట చెప్పడానికి అయితే మొన్నటి నుంచి నాకు అస్సలు టైం కుదరట్లేదు. ఇక ఆమె అమ్మాయి చెప్పినాక నేను ఎట్లాగైనా వీడియో తీయాలనేసి చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? టెన్షన్ ఏం పడకండి, అందరం ఒక్కొక్కసారి వస్తాయంట. ఎప్పుడు వస్తాయో నాకే నా అందరికంటే నాకే టెన్షన్ ఉంది, ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలి అనేసి. అందరికీ అలే ఉంటుంది కదా, ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలి అనేసి. కానీ ఇల్లు కూడా చేయించుకోవాలండి, సెల్ఫ్లు గట్లా ఏం లేవు, పైన సజ్జా ఒకటే ఇచ్చిండ్రు మనకి. ఇక అవన్నీ కూడా మన నేనైతే మనీ కోసం ట్రై చేస్తున్నా, నాకైతే మనీ కూడా కాలేదు. మనము చేసుకోవడానికి కనీసం లేదంటే రెండు లక్షలు పడతాయంట. అంటే బండలు కానీ మనకి ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి కదా, గేటు, ఇంటి ముందు గేటు మొత్తం రెండు లక్షలు పడతాయంట. చూస్తాను, ట్రై చేస్తున్నా, మీరు కూడా ట్రై చేసుకోండి తొందరగా కావాలనుకునే వాళ్ళు. నేను ఇప్పుడు వద్దనుకున్నా, నేను వన్ ఇయర్ అయినాక మొత్తం స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ ఇక మా వాళ్ళు ఉండి అందులో పోయినావంటే నీకు ఇక ఇంట్రెస్ట్ ఉండదు, చేద్దాం చేద్దాం అనేసి అది అట్లనే ఆగిపోతుంది. వెళ్ళేటప్పుడే ముందే సెల్ఫ్లు గట్లా కట్టించుకొని ఉంచుకో అనేసి అంటున్నారు. చూద్దాం, పైసలు కావాలని ట్రై చేస్తున్నానండి. ఇక దేవుని దయ ఎట్లుంటుందో, పైసలు అయితే నేను కూడా చేయించుకుంటాను, లేకపోతే నెక్స్ట్ ఇయర్ అవుతుంది. కానీ ముందు ఎప్పుడు ఎప్పుడు ఫోన్ చేస్తారు, ఎప్పుడు కరెంటు పెడతారు అనేసి అసలు మనకి దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది ఇచ్చి కూడా. ఇక వన్ ఇయర్ అవుతుంది వాము, ఇన్ని సంవత్సరం వరకు ఆగినామండి మనమైతే, అసలు ఎప్పుడు వెళ్ళిపోయే వాళ్ళం, ఇంత లేట్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకేనండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ నాకు సరిగా చెప్పనీకి రాదండి, కానీ మాటలు నాకు సరిగా రావండి. నేను కూడా నేర్చుకుంటున్నా. అంటే కోపంలో వచ్చినప్పుడు మాటలు మాత్రం బాగా మాట్లాడతా. మా పాప అదే తిడుతుంది, నీకైతే కోపంలో ఉన్నప్పుడైతే ఓ ఏదేదో వాగుతా ఉంటావు, చెప్పమన్నప్పుడు నీకు ఏది రాదు అది ఇది అంటూ ఉంటుంది. నిజమేనండి, నాకు టెన్షన్ ఉంటే మాత్రం బాగా లలడ వాగేస్తాను, కానీ మామూలుగా ఉన్నప్పుడు మాత్రం మాట అసలు ఏం మాట్లాడో అర్థం కాదు నాకు.